శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఈ మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారు. అశ్వయుజ అమావాస్య అంటే దీపాలు వెళ్ళిన మరునాడు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఇక ఆ రోజు నుండి కార్తీక మాసం ముగిసే వరకు ప్రతిరోజు సాయంకాలం వేళ దీపాలు వెలిగించి నిష్ఠతో పూజ చేస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో శేష పూజలు నిర్వహిస్తారు. ఈ నెల అంతా కార్తీక మహాపురాణాన్ని పారాయణం చేస్తారు. దేవాలయాల్లో కార్తీక పురాణ శ్రవణం ఏర్పాటు చేస్తారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించే కార్తీక పౌర్ణమి ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడు అన్న ఆనందంతో దీపాలు వెలిగించి ఈ సంబరాన్ని జరుపుకుంటారు. వెయ్యేల రాక్షసుల పరణ అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశారని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట దినాన సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటం చాలా శ్రేష్టం. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయటం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేనివారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారు. ప్రత్యేక పూజలో పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకి ఒక ఒత్తు చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి డప్పులపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఆ వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ముందు దీపం వెలిగించాలి. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. కార్తీక పౌర్ణమి జైనులకు, పంజాబీలకు కూడా విశిష్ట పర్వదినం. గురునానక్ జయంతి కూడా ఈ రోజే. ఈ విశేష పర్వదినాన గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు. పౌర్ణమి నాడు చేసే దీపారాధన చాలా విశేషమైనది. సాధారణంగా కృత్తికా నక్షత్రం, కార్తీక పౌర్ణమి కలిసి వస్తుంటాయి. ఈ నక్షత్రంలో దీపారాధన చేయటం విశేషం. ఈ నక్షత్రంలో చేసే దీపారాధనకు కృత్తికా దీపం అని పేరు కూడా ఉంది. కార్తీక పౌర్ణమి విశిష్టత, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు పొందవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వ పాపాలు తొలగిపోవాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున నదిలో లేదా కొలనులో స్నానం చేయటం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఆలయానికి వెళ్ళి దీపం వెలిగించి పూజలు నిర్వహించాలి. ఉసిరి దీపం పౌర్ణమి రోజున తప్పకుండా పెట్టాలి. పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దేవుని దర్శించిన అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయతో దీపాలు వెలిగించాలి. బియ్యపిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అనంతరం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. దీపారాధనకు ఈ దొరకకపోతే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. 365 ఒత్తుల దీపం కార్తీక పౌర్ణమి రోజే ఎందుకు వెలిగించాలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. రోజుకు ఒక వత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి రోజు శివుడి దర్శనం చేసుకుంటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పౌర్ణమి రోజు శివాలయంలో పెట్టే ఆకాశ దీపాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ పరమశివుడికి దర్శించుకున్న ఫలితం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు విష్ణువు మత్స్య అవతారంలో దర్శనమిస్తారు. ఇక ఆ పౌర్ణమి రోజు నైవేద్యంగా పాయసము సమర్పించాలి. కార్తీక పౌర్ణమి రోజు శివుడికి రాత్రి పాయసం నైవేద్యంగా సమర్పించాలి. కొంత మీరు స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల మానసిక ప్రశాంతత, సంపదలు జీవితంలో మీరు పొందుతారు. ఇక పౌర్ణమి రోజు దీపాలు ఎటువైపు వెలిగించాలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు 4 నుంచి 5 నిమిషాలు చంద్రుడి కిరణాలు మీ మీద పడటం వల్ల నరాల బలహీనతలు, కళ్ళు, మీ బాడీ రిలాక్స్ అవుతాయి. కార్తీక పౌర్ణమి రోజు నాలుగు వైపులు ఉండే దీపాన్ని వెలిగించాలి. ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర వైపులుగా ఉండే ఈ దీపాన్ని ఆంజనేయుడు విగ్రహం ముందు వెలిగిస్తే మంచిది. హనుమంతుడి అనుగ్రహం కలుగుతుంది. కార్తికేయుడికి కార్తీక మాసం చాలా ప్రత్యేకమైనది. అలాగే తులసీమాత పుట్టినరోజు కూడా. అలాగే తులసి వివాహం లేదా తులసి పూజ చేయటానికి ఇది ఆఖరి రోజు. మహామృత్యుంజయ మంత్రం ఏంటో తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి రోజు మహామృత్యుంజయ మంత్రం జపించాలి. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధం ఉర్వరుకమిని బంధానం మృత్యోర్ముక్ష్యామృతాత్ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి.
సాయంకాలం దీపం. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం ఇంట్లో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఇంటి ముందు తులసి కోట దగ్గర దీపాలు వెలిగిస్తే సర్వ పాపాలు తొలగి శుభం కలుగుతుంది. దీపం వెలిగించే అవకాశం లేని వారు శివాలయంలో ఆవు నెయ్యి సమర్పించిన మంచి ఫలితం దక్కుతుంది. అశ్వమేధయాగ ఫలితం ఎలా కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసి దీపం వెలిగించడం వల్ల అశ్వమేధయాగ చేసినంత ఫలితం దక్కుతుంది. ఇలా ఇవాళ దీపం వెలిగించడం వల్ల అన్ని కోరికలు తీరుతాయి. కార్తీక పౌర్ణమి నాడు నమక చమక మహన్యాస ఏకాదశి రుద్రాభిషేకం చేస్తే శివుడు ప్రసన్నుడవుతాడు అని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజు మీరు ఈ విషయాలు తెలుసుకోవాలి. తులసి మొక్కతో పాటు ఉసిరి కొమ్మ కాయలతో పెట్టి తులసి చెట్టు పక్కన రాధాకృష్ణుని విగ్రహాన్ని ఉంచి పూజిస్తే యువతులు కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని ప్రతీతి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉసిరిక దానం చేయటం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది. ఈరోజు లలితాదేవిని సహస్రనామాలతో పూజిస్తే ఆ దేవి మనకు సకల ఐశ్వర్యాలు కలిగిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయటం వల్ల శివుని అనుగ్రహం కలుగుతుందని, ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన పుణ్యం కలుగుతుంది అని పూర్వీకులు చెబుతున్నారు. ఈరోజు పఠించవలసిన శ్లోకం: కీటః పతంగః మశకాచ వృక్షః జలే స్థలే యే నివసంతి జీవః దృష్ట్వా ప్రదీపం న చ జన్మ వాయుజనః భవంతి టేష్వాశాహి విప్రః. దీపం వెలిగించి దీపశిఖలో దామోదరుని కానీ త్రయంబకుడిని కానీ ఆవాహన చేసి పసుపు కుంకుమ అక్షంతలు వేయాలి. అది కార్తీక దీపం, దానికి నమస్కారం చేయాలి. ఆ రోజు దీపం చాలా గొప్పది. ఆ దీపపు వెలుతురు మన మీద పడినా చాలు, పురుగులు, దోమలు, ఈగలు మొదలైనవి. అంతేకాదు, అక్కడ చెరువు కానీ నది కానీ ఉంటుంది కాబట్టి అందులో రకరకాలైన పురుగులు ఉంటాయి. అవి జ్యోతిని చూడగానే ఎగిరి వస్తాయి. నీటిలో ఉన్న పురుగుల మీద ఉన్నటువంటి ఇవన్నీ దీపం ఎక్కడ ఉందో అక్కడికి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఈ దీపం వెలుతురు ఎంత దూరం పడుతుందో ఆ దీపాన్ని ఇవేమి చూస్తున్నాయో ఆఖరికి చెట్టు కూడా అవన్నీ కూడా భగవంతుణ్ణి పొందుగాక, వాటిని ఉత్తరోత్తర జన్మలో తగ్గిపోవుగాక, అవి తొందరలో మనుష్య జన్మ పొంది ఈశ్వరుని అనుగ్రహాన్ని పొంది ఈశ్వర కర్మానుసారము చేసి భగవంతుణ్ణి చేరుగాక అనే శ్లోకం చెప్పి దీపం వెలిగించి నమస్కరిస్తారు. ఈ శ్లోకానికి అర్థము ఇది. ఇది మనుషులు మాత్రమే చేయగలిగినటువంటి గొప్ప విశేషం. దీపపు కాంతి పడితేనే అవి ఎంత గొప్ప ప్రయోజనాన్ని పొందితే ఇక ఆ దీపం పెట్టిన మనం ఎంత ప్రయోజనాన్ని పొందాలి.
ఈ పవిత్ర దినాన విష్ణు ఆలయంలో స్తంభదీపం పెట్టిన వారు శ్రీ మహావిష్ణువుకి ప్రీతివంతులవుతారు. ఈ దీపాన్ని చూసిన వారి పాపాలు పటాపంచలవుతాయని విశ్వసిస్తారు. స్తంభదీపం పెట్టని వారి పితృదేవతలకు నరక విముక్తి కలగదు అంటారు. ఈ రోజున ధ్వజస్తంభం పైన సంధ్యాదీపం వెలిగిస్తారు. జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవం కూడా ఇవాళ జరుపుతారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలాతోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. జ్వాలాతోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ పాదాలన్నీ నివారణ అవుతాయి. కార్తీక జ్వాల దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమి కీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. ఓం నమః శివాయ. సర్వే జనాలోక సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ చుట్టాలకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదములు.